ఈ ఆదివారం సత్సంగానికి స్వాగతం. సో మనం ప్రతి ఆదివారం ప్రభుజీ ద్వారా ఏదో ఒక అంశం, కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నాము ఈ సత్సంగంలో. సో ఈరోజు అన్నిటికన్నా ముఖ్యంగా భక్తి మార్గంలో ఈ భక్తి యోగాన్ని ఆచరించడంలో మనకి చాలా దృఢ నిశ్చయం అవసరం. అంటే ఎన్ని ఆటంకాలు వచ్చినా, అవరోధాలు వచ్చినా సరే మనం స్థిరంగా ఈ భక్తి యోగాన్ని ఆచరించాలి. సో వైష్ణవ భక్తుల యొక్క సాంగత్యంలో మనం యొక్క భక్తి సాధన చేయాలి నిరంతరం. సో ఆ విషయం ఆ విషయం కోసం చర్చిస్తూ మనము మనకి చాలా దగ్గరలో ఉన్న గొప్ప వైష్ణవ భక్తుడు, వైష్ణవ ఆచార్యుడు, జగద్గురు శ్రీల ప్రభుపాదుల వారి యొక్క జీవితంలో కొన్ని అంశాలను చర్చిద్దాం. సో ఆయన ఎలా చిన్నతనం నుండి ఆ యొక్క వైష్ణవ భక్తిని ఆచరించారు, ఎలా కృష్ణుని ఆరాధించడము, ఈ భాగవత గ్రంథాన్ని ఆంగ్లంలోకి అనువాదించడము, ఎలా తను పాశ్చాత్య దేశాల్లో ప్రచారం చేయాలని సంకల్పించుకోవడము, ఎప్పటి నుండి యొక్క తన యొక్క సంకల్పం మొదలు జరిగింది, తను అమెరికాలో ఎప్పుడు మొదట అడుగు పెట్టారు, ఈ అంశాలను ఈరోజు చర్చించుకుందాము. ఎందుకంటే మనం ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని మొక్కుకున్నా మనం, అంటే నేను కాలినడకన బృందావనంలో నడుస్తాను, లేదంటే గోవర్ధన పరిక్రమ చేస్తాను, లేదంటే ఫార్టీ ఫైవ్ డేస్ ఈ కార్తీక మాసంలో ఆ దీక్ష చేస్తాను, ఈ దీక్ష చేస్తాను, ఉపవాసాలు చేస్తాను, ఎన్ని అనుకున్నా సరే ఇవన్నీ మనకి కఠినమే అవ్వచ్చు, కానీ అవి కూడా మనం ఆచరిస్తున్నాం. కానీ అవి ఇచ్చిన ఫలితము మన హృదయాన్ని శుభ్రం చేయదు. హండ్రెడ్ పర్సెంట్ మన యొక్క హృదయము శుభ్రపడదన్నమాట. కానీ ఎప్పుడు మన హృదయం శుభ్రపడుతుందంటే ఎప్పుడైతే మనం నిత్యము కృష్ణ కథ శ్రవణం చేస్తామో, కాన్స్టెంట్గా భగవంతుని యొక్క నామాల్ని ఉచ్చరిస్తూ ఉంటాము ఏకాగ్రతతో, అప్పుడే మన హృదయం శుభ్రపడడం మొదలవుతుందన్నమాట. సో అప్పటి వరకు మన హృదయంలో ఉన్న కలుషితం ఎప్పటికీ శుభ్రం అవ్వదు, మనం ఎన్ని చేసినా అవ్వదు. కేవలము వైష్ణవ భక్తుల యొక్క సాంగత్యంలో, గురువు యొక్క సాంగత్యంలో మనం కృష్ణ కథ, భక్తుల యొక్క కథ శ్రవణం చేయాలి. అంటే భాగవతం శ్రవణం చేయాలి, భగవద్గీత శ్రవణం చేయాలి, భగవంతుని యొక్క నామ రూప గుణలీలల గురించి శ్రవణం చేయాలి మనం. సో అప్పుడు మన హృదయం అనేది శుభ్రపడుతుంది, ప్రక్షాళనం అవుతుంది అన్నమాట. సో ఇందులో భాగంగా మనం ఎంతో సులభంగా మనం భక్తిని ఆచరించాలి అంటే ఆ సులభమైన విధానాన్ని మనకి శ్రీల ప్రభుపాదుల వారు అందించారు.
సో మనకి సులభమైన పద్ధతిని అందించారు. కానీ తను ఎన్నో కష్టాలను అవరోధాలను ఎదుర్కొని ఈ యొక్క వైష్ణవ సిద్ధాంతాన్ని, కృష్ణ చైతన్యాన్ని పాశ్చాత్య దేశాల్లో ప్రచారం చేశారన్నమాట. శ్రీల ప్రభుపాదుల వారు పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటిన కృష్ణ జన్మాష్టమి మరుసటి రోజు జన్మించారన్నమాట. కలకత్తా నగరంలో జన్మించారు. వాళ్ళ తండ్రి మోహన్ డే, గౌర్ మోహన్ డే, అలాగే తల్లి రజని. సో వీళ్ళ దంపతులకు జగద్గురు శ్రీల ప్రభుపాదుల వారు జన్మించడం జరిగిందన్నమాట. సో తను జన్మించిన వెంటనే జ్యోతిష్యులు చెప్తారు, మీ పిల్లవాడు పెద్ద అయిన తర్వాత ఏడు సముద్రాలు దాటి నూట ఎనిమిది మందిరాలు నిర్మిస్తారని అప్పుడే చెప్పారట. కానీ ఎవరు నమ్మలేదు. సో ఎవరికైనా తన పిల్లవాడి మీద చాలా ముద్దు మురిపం ఉంటుంది, అంత విశ్వసించరు, ఏదో ఆకుతాయిగా చూస్తారు, ఆప్యాయంగా ఉంటుంది, ప్రేమ ఉంటుంది. సో ఏడు సముద్రాలు దాటి నా కొడుకు ఎక్కడికి వెళ్తాడు పాశ్చాత్య దేశాలు, నూట ఎనిమిది మందిరాలు నిర్మించడం ఏంటని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ అనుకున్నారు అన్నమాట. కానీ తండ్రి యొక్క సంకల్పం ఎలా ఉందంటే, ఎప్పుడు తన యొక్క కుమారుణ్ణి భగవంతుని యొక్క పాద పద్మాల దగ్గరే ఉంచాలనుకున్నారు. సో అందుకని ఏం పేరు పెట్టారో తెలుసా? అభయ్ చరణ్ అని పెట్టారు. అభయ్ చరణ్ అంటే ఆ అభయుడికి సో ఏ భయం లేకుండా తను ఆ భగవంతుని యొక్క పాద పద్మాల దగ్గర ఆశ్రయం తీసుకోవాలి, ఎప్పుడు భగవంతుని పాద పద్మాలకు సేవ చేయాలని తన తండ్రి యొక్క సంకల్పం అన్నమాట. ఎప్పుడు తన కుమారుడు రాధాకృష్ణుని అర్చించాలి, ఆ భగవంతుని సేవలో ఉండాలి, చక్కగా సంకీర్తన చేయాలి, మృదంగా నేర్చుకోవాలి, హార్మోనియం నేర్చుకోవాలి, హరినామ సంకీర్తన చేయాలి, ఎంతోమంది భక్తులను తయారు చేయాలని చెప్పి తన తండ్రి అనుకున్నారు. కానీ తల్లి ఏమనుకుందంటే, రజని కొడుకు చాలా బాగా చదువుతున్నాడు కాబట్టి కొడుకుని అప్పట్లో ఈ లండన్ పంపించి ఈ బారిస్టర్ లాయర్ లాయర్ చదివించడము అప్పట్లో ఫేమస్ అనమాట, చాలా గొప్పగా చూస్తారన్నమాట. సో ఆమెకి అలా ఉంది, తన కొడుకుని బాగా చదివించాలి, లండన్ పంపించి లాయర్ చేయాలని కోరుకుందన్నమాట. కానీ తండ్రి చెప్తారు, అదేమొద్దు, అక్కడంతా కూడా చెడు వ్యసనాలు ఉంటాయి, సో ఒక్కసారి అబ్బాయి బయటకు వెళ్తే చెడు వ్యసనాలకి బానిస అయిపోతాడు, అలవాటు అయిపోతాడు, సో అందుకని లేదు లేదు ఇక్కడే ఉంటాడు, చక్కగా భక్తి మార్గాన్ని ఆచరిస్తారని చెప్పి తండ్రి అనేవారు అన్నమాట. సో తండ్రి ఎలా అంటే తల్లిదండ్రులు బట్టే పిల్లలు కూడా వస్తారు కదా. సో మంచి విత్తనం ఉంటే మంచి మొక్క వస్తుంది, మంచి ఫలం వస్తుంది. సో మనకి కూడా ఈ గర్భ గర్భోపనిషత్, గర్భ సంస్కారం ఇట్లా ఏం చెప్తారంటే తల్లిదండ్రులు రా మెటీరియల్. సో వాళ్ళు గుడ్ క్వాలిటీస్తో ఉంటే హెల్తీగా ఉంటే, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటే, మంచి ఆలోచనలు కలిగి ఉంటే ఆ పుట్టబోయే సంతానం కూడా అంతే ఆరోగ్యకరంగా, ఆ, ఆధ్యాత్మికంగా తెలివితేటలతో పుడుతూ ఉందన్నమాట, మంచి ఆలోచనలతో పుడతారన్నమాట. సో అయితే ప్రభుపాదుల వారి యొక్క తండ్రి సో ప్రభుపాదుల వారి యొక్క తండ్రి ఒక వ్యాపారం చేసేవారు. సో ఆయన ఒకటే సిద్ధాంతాన్ని నమ్మేవారు, ఐశ్వర్యం వేరు, తృప్తి వేరు. ఐశ్వర్యం వల్ల సుఖం వస్తూ ఉండొచ్చేమో, కానీ కేవలం ఐశ్వర్యం ద్వారా తృప్తి రాదు అనే అద్భుతమైన స- సిద్ధాంతం అన్నమాట. సో అందుకని ఎటువంటి తాపత్రయాలు లేదు, భగవంతుడు ఏది ఇస్తే మనకి దాంతోనే మనం ఈ జీవితాన్ని గడపాలి అని చెప్పి కొడుకుకి నేర్పించేవారు అన్నమాట. సో ప్రభుపాదుల వారు కూడా అలానే ఉండేవారు అన్నమాట. చాలా శాంత స్వభావులు, ఆయనకి ఎప్పుడూ కోపం రాదు, ఎప్పుడు విసుగు రాదు ప్రభుపాదుల వారికి. ఆ లక్షణం ఎక్కడి నుంచి వచ్చిందంటే తన యొక్క తండ్రి నుంచి వచ్చింది. తండ్రి కూడా పిల్లల్ని మందలిస్తే మనము ఏం చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తాము, కొట్టేస్తాము. కానీ ప్రభుపాదుల వారి యొక్క తండ్రి గారు పిల్లవాడిని మందలించాలంటే ఏం చెప్పేవారు తెలుసా? ఏం అనుకోకు, నిన్ను మందలించాలి ఇప్పుడు, ఎందుకంటే నువ్వు మందలించకపోతే నీ తప్పు నీకు తెలియదు, సో నిన్ను అందుకే మందలిస్తున్నాను, నువ్వు తప్పు మళ్ళీ చేయకూడదని చెప్పి మందలించి ఆ, తనకి మంచి చెప్పేవారు అనమాట. అంతేగాని అప్పుడు కూడా కోప్పడేవారు కాదు. సో అంత గొప్ప ఆ, మనస్కులు, ఆ, మంచి సంస్కారం ఉన్న వ్యక్తి ప్రభుపాద వారి తండ్రి గారు. సో అందుకనే ప్రభుపాద వారి తండ్రి నుంచి ఆ, ప్రభుపాద వారికి అటువంటి మంచి మంచి లక్షణాలు రావడం జరిగింది. సో ముఖ్యంగా ప్రభుపాదుల వారు కృష్ణ భగవానుడు అనే గ్రంథాన్ని రచించారు. అందులో భాగవతంలోని దశమ స్కందంలోని తొంభై కృష్ణ కథలు ఉంటాయి. సో ఆ కథలు రచించినప్పుడు ప్రభుపాదుల వారు ఒకటే చెప్తారు, తన తండ్రికి ఆ పుస్తకాన్ని సమర్పిస్తున్నారు. ఎందుకంటే తన తండ్రి ద్వారానే తనకి కృష్ణ భక్తి అనేది, రాధాకృష్ణుల్ని అర్చించడం అనేది తన తండ్రి ద్వారానే నేర్చుకున్నారన్నమాట. సో తండ్రి ఎప్పుడు కూడా నైవేద్యం పెట్టకుండా ఏది భుజించేవారు కాదు. సో ప్రతిరోజు ప్రాతకాలంలోనే మంగళహారతి చేసేవారు. సో ఆ మంగళహారతి శబ్దాలతో పిల్లలు ఇంట్లో లేచేవారు అనమాట. సో ఘంటానాదంతో నిద్ర లేచేవారు అనమాట. సో భగవంతుడికి నైవేద్యం పెట్టి ఆయన ప్రసాదం తీసుకుని అప్పుడు తన యొక్క వ్యాపారం కోసం బయటకు వెళ్ళారనమాట, బయటికి వెళ్ళేవారు అనమాట. సో ప్రభుపాదుల వారు చాలా చిన్నప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు తండ్రిని అడుగుతారు, మీరు రాధాకృష్ణుని అర్చిస్తున్నారు కదా, నాకు కావాలి, నేను కూడా రాధాకృష్ణుని అర్చిస్తాను, సేవిస్తాను అని అంటే అప్పుడు ప్రభుపాదులు ప్రభుపాదుల వారి తండ్రి గారు తిట్టలేదు, నీకెందుకు, నీకు చాలా టైం ఉందని అనలేదు. సో పిల్లవాడు ముచ్చట పడుతున్నాడు, తనంతట తాను అడిగాడు, భక్-, భక్తి సేవ చేస్తాను, భగవంతుని సేవ చేస్తానని అడిగాడని చెప్పి కొంచెం ధనంతో చిన్న చిన్న విగ్రహాల్ని ప్రభుపాదుల వారికి కొనిస్తారన్నమాట, రాధాకృష్ణుల విగ్రహాలు. సో అప్పటి నుంచి చాలా చిన్న వయసు నుంచే ప్రభుపాదుల వారు రాధాకృష్ణుల్ని అర్చించేవారు. సో ప్రతిరోజు హారతి చేయడము, నైవేద్యం సమర్పించడము. సో ఆ రాధాకృష్ణులకి నైవేద్యం పెట్టకపోతే తను ఏం తినేవారు కాదనమాట. సో అలా చేసేవారు. సో అయితే ప్రభుపాదుల వారికి జగన్నాథ స్వామి పట్ల కొంచెం ఆకర్షణ ఎక్కువ ఉంది. ఎందుకంటే కలకత్తాలో ఈ రథయాత్ర వస్తే చాలా ఘనంగా రథయాత్ర చేసేవారు అన్నమాట. ఎందుకంటే పూరి జగన్నాథ మందిరంలో అక్కడ జగన్నాథ స్వామి రథ రథోత్సవం చాలా ఘనంగా జరిగేది. సో దానికి తగ్గట్టుగా ఒకరోజు కలకత్తాలో కూడా చేసేవారు. సో ప్రభుపాదుల వారికి చిన్నతనం నుండి పూరి వెళ్ళాలనే ఆలోచన అన్నమాట, చాలా చిన్న వయసు నుండి. సో అందరినీ ఎంక్వైరీ చేసేవారు అనమాట, పూరి వెళ్ళాలంటే ఏ ట్రైన్ ఎక్కాలి, ఎంత ధనం ఖర్చు అవుతుంది, సో ఎన్ని రోజులు ఉంటే అక్కడ అన్ని మందిరాలు చూడొచ్చు, ఇవన్నీ కూడా తను ఎంక్వైరీ చేసేవాడు అనమాట. అంత ఇష్టం పూరి జగన్నాథ స్వామి అంటే. సో అప్పుడు తండ్రి గారిని అడుగుతారు, నాకు కూడా రథయాత్ర చేయాలని ఉంది స్వామి నాన్నగారు అని అడిగితే తండ్రి అప్పుడు కూడా కోపగించుకోలేదు. సో రథయాత్ర చేయాలంటే ఇది మామూలు విషయమా, మళ్ళీ తనకి చిన్న రథం చేయించాలి, దానికి ధనం ఖర్చు అవుతుంది, మళ్ళీ నైవేద్యాలు చేయాలి, కొంచెం పుష్పాలు అలంకరణ ఇవన్నీ ఉంటాయి కదా. తండ్రి ఏం కోపడలేదన్నమాట. సో తన కొడుకుని తీసుకుని ఈ మార్కెట్లో షాప్స్ అన్నీ తిరగడం మొదలుపెట్టారు. సో మార్కెట్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ రథం చేస్తారో, చిన్న రథం కావాలి, చిన్న పిల్లలు కదా, ప్రభుపాదుల వారికి అప్పుడు ఐదు సంవత్సరాలు మాత్రమే. సో చిన్న రథం తయారు చేయడానికి అందరినీ అడిగేవారు, ఎవరు వెళ్ళినా సరే చిన్న రథం చేయడం కష్టమని చెప్పేవారు, లేదంటే ధనం ఎక్కువ ఖర్చు అవుతుందని చెప్పేవారు అనమాట. సో ప్రభుపాదుల వారు చాలా నిరాశపడి వెనక్కి వచ్చేస్తుంటే దారిలో ఒక ఆమె కనబడి, ఒక వృద్ధురాలు కనపడి, నా దగ్గర చిన్న రథం ఉంది, అది తీసుకోండి అని అంటదన్నమాట. సో వెంటనే తండ్రి కొడుకులు ఇద్దరు ఎంతో ఆనందంగా వెళ్ళి ఆమె గృహానికి వెళ్ళి ఆ రథాన్ని చూస్తారు. చాలా అందంగా ఉంది ఆ రథం, చిన్న రథము, వీళ్ళకి ఎలా కావాలో అలాగే ఉందన్నమాట. సో అప్పుడు ప్రభుపాదుల తండ్రి గారు ఆమెకి తన దగ్గర ఉన్న కొంచెం ధనం ఇచ్చి ఆ రథాన్ని తీసుకొచ్చి తన కొడుకుతో కలిసి ఆ రథాన్ని అలంకరించడము, పెయింటింగ్స్ వేయడం ఇవన్నీ చేసి రథయాత్ర చేస్తారు. సో తండ్రి అనుకున్నాడు చిన్న పిల్లవాడు కదా, ఏదో ఆడుకోవడానికి అడిగాడు కదా అనుకున్నారు. కానీ ప్రభుపాదుల వారు ఏం చేశారో తెలుసా, ఆరు సంవత్సరాలు అప్పుడు ఎనిమిది రోజులు రథయాత్ర చేశారు. తన చుట్టుపక్కల ఉన్న కలకత్తాలో వారి గృహం చుట్టూ ఉన్న వీధుల్లోని ఎనిమిది రోజులు రథయాత్ర చేశారనమాట. కలకత్తా అంతా చాలా పెద్ద పేరు వచ్చేసింది ఆ రథయాత్రకి, చిన్న పిల్లవాడు చేసిన రథయాత్ర అన్నమాట. సో తను ఎంతో చక్కగా ఎంతో భక్తిభావంతో రథయాత్ర చేయడం చూసి వాళ్ళ చుట్టుపక్కల ఉండే వాళ్ళు నైవేద్యాలు తీసుకురావడము, పుష్పాలు తీసుకురావడము, వాళ్ళు కూడా హారతలు ఇవ్వడము, వాళ్ళు కూడా కీర్తన చేయడము, చక్కగా కరతాళాలు, మృదంగాలు ఇవన్నీ వాయిద్య వాయ- వాయిస్తూ Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare అని.